నమస్తే, golimaar tv. chiranjeevi ఈ మధ్య మళ్ళీ రాజకీయంగా యాక్టివ్ అయ్యే ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఆయన ఒక సినిమా ఫంక్షన్లో ప్రజారాజ్యం పార్టీయే జనసేన పార్టీ అన్నట్టుగా ఒక కామెంట్ చేశారు. దీనిపై మనతో చర్చించడానికి సీనియర్ జర్నలిస్ట్ కృష్ణసాయిరామ్ గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ విషయంపై కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, అయితే chiranjeevi చేసిన కామెంట్ ఈ మధ్య మీరు చూశారు. ఇలా సినిమా ఫంక్షన్లో ప్రజారాజ్యం పార్టీ జనసేన పార్టీ అని ఆయన అంటున్నారు. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
ఒక రకంగా ఒక కోణంలో చూస్తే కరెక్ట్, అది మరో కోణంలో చూస్తే దాన్ని సమర్థించడం కష్టం. ఎందుకంటే పార్టీ పరంగా చూసినప్పుడు లేదంటే సామాజిక వర్గాల సమీకరణ రీత్యా చూసినప్పుడు ప్రజారాజ్యమే జనసేన అన్నటువంటి chiranjeevi వ్యాఖ్య 100కి 100 పాళ్ళు వాస్తవంగా కనిపిస్తుంది. నాయకత్వ పరంగా చూసినప్పుడు మాత్రము అది కరెక్ట్గా అర్ధసత్యంగానే చెప్పాలి. ఎందుకంటే రాజకీయంగా చూసినప్పుడు ప్రజారాజ్యానికి జనసేనకి పెద్దగా వ్యత్యాసం కనిపించదు. కానీ నాయకత్వ రీతులు ఉంటాయి. ఎందుకంటే ఆ పార్టీ వ్యవస్థాపన, దానికి సంబంధించి పోరాడే తత్వం ఉంది. ఈ పరంగా చూసినప్పుడు మాత్రము ప్రజారాజ్యానికి పూర్తి భిన్నమైనటువంటి ధోరణి జనసేన నాయకుడు అంటే నాయకత్వం అంటే chiranjeevi పవన్ కళ్యాణ్ పోల్చాల్సి వస్తుంది. ఎందుకంటే chiranjeevi రాజకీయాలు రంగప్రవేశం చేసినప్పుడు 2008-9 ఎన్నికల్లోకి వచ్చినప్పుడు 2008లో పార్టీ పెట్టినప్పుడు chiranjeevi ఏ ఊహతోటి రాజకీయాల్లోకి వచ్చారు? 2014లో జనసేనను స్థాపించినప్పుడు పవన్ కళ్యాణ్ ఏ ఊహతోటి, ఏ అంచనాలు లక్ష్యాలతోటి రాజకీయాల్లోకి వచ్చారు? ఆశయాలు లక్ష్యాలు ఒకటే అవ్వ ఉండొచ్చు, కానీ పోరాడే తత్వము ఆ పార్టీ నిర్మాణానికి లేదంటే ప్రజల్లో ఆ పార్టీని త్యాగాలతోటి ముందుకు తీసుకెళ్ళడానికి చేసినటువంటి కృషి, నాయకుడు వ్యవహరించినటువంటి తీరు, ఉద్యమాలు జరిపినటువంటి తీరు, ఆందోళనలు జరిపినటువంటి తీరు, ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో పూర్తి నెగిటివ్ అట్మాస్ఫియర్లో కూడా పోరాడుతూ ముందుకెళ్ళినటువంటి తీరు, ఇవన్నీ కూడా chiranjeevi ని పవన్ కళ్యాణ్ని పూర్తి స్థాయిలో వేరు చేసి చూపిస్తాయి. chiranjeevi కూడా ఆశయాలు లక్ష్యాలు పవన్ కళ్యాణ్కి ఒకటే అయి ఉండొచ్చు. కొంత సేవ చేయాలి, ప్రజాసేవ చేయాలి, తమ సిద్ధాంతాలకు అనుగుణంగా ప్రజా ప్రయోజనాల కోసం పనిచేయాలి, రాజకీయ అధికారం ద్వారా ఎంత మేరకు ప్రజలకు లేదా రాష్ట్రానికి ఉపయోగపడగలము అనేటటువంటి లక్ష్యాలతోటే వచ్చి ఉండొచ్చు. కానీ నిర్మాణం పార్టీని మొదలు నడపడం వరకు చూస్తే కనుక నాయకత్వం అనేది ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది. 2008లో chiranjeevi ఆ ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు అధికారం వచ్చేస్తుంది. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు లాంటి మహామహులు దిగ్గజాలు ఉన్నారు. అయినా కూడా మూడో శక్తిగా సామాజిక సమీకరణల రీత్యా బలమైనటువంటి ప్రాతిపదిక ఉన్నటువంటి శక్తిగా ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందనే ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. కానీ ఆశించినటువంటి ఫలితం రాకపోవడంతో chiranjeevi ఒక లెక్క వేసుకున్నారు. అంటే ఇది ఈ పార్టీని నడపాలి ముందుకంటే విమర్శలు చెయ్యాలి, రాజకీయాలు చెయ్యాలి, పోరాడాలి, రకరకాల కోణాల్లో తిట్లు తినాలి, తిట్టాలి, రెండింటికి సిద్ధమై ఉండాలి. అంతటి కొంత సెన్సిటివిటీ, అందరితోటి బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరితోటి నేను బాగుండాలి, అంతా మంచిగా జరగాలి, ఎవరిని కూడా తిట్టకూడదు అనేటటువంటి ధోరణి, అంటే వ్యక్తిత్వ రీత్యా చాలా సెన్సిబుల్ అట్మాస్ఫియర్ కలిగినటువంటి వ్యక్తిగా మనం chiranjeevi ని చూడాలి. అందువల్ల ఈ రాజకీయాలు అనేటటువంటి పోరాటం, అందువల్ల ఈ పోరాటం ఎందుకు చేయాలి, ప్రజలు తనకు అవకాశం ఉన్నప్పుడు అనేటటువంటి ఉద్దేశంతో chiranjeevi పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో చేరిపోయారు. అదంతా చరిత్ర. పవన్ కళ్యాణ్ అసలు ప్రజారాజ్యంలో చేరిన తర్వాత యువరాజ్యం అధినేతగా చేసినప్పటి నుంచి ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో కలపడం కూడా పవన్ కళ్యాణ్కి వ్యక్తిగతంగా ఇష్టం లేదు. కానీ అధినేతగా ఉన్నటువంటి chiranjeevi నిర్ణయం తీసుకున్నారు కనుక చేస్తారు. కానీ పాలిటిక్స్ అంటే ఫ్యాషన్, అది ఒక హాబీ కానీ అది కాదు. సినిమాల్లో అందరూ స్క్రిప్ట్ రాసే వాళ్ళు ఉంటారు, డైరెక్షన్ చేసేవాళ్ళు వేరే ఉంటారు, నడిపే వాళ్ళు వేరే ఉంటారు. నాయకుడు అంటే హీరో నడుస్తుంటే కనుక గొడుగు పట్టేవాళ్ళు, భజన చేసేవాళ్ళు అనేక మంది ఉంటారు. కానీ రాజకీయాల్లో అది ఉండదు. ఎందుకంటే రాళ్ళు విసిరే వాళ్ళు ఎక్కువ ఉంటారు, దానికి ఏమో ఉద్యమాలు చేయాల్సి ఉంటుంది, జైలుకు వెళ్ళడానికి సిద్ధపడాల్సి ఉంటుంది, చాలా త్యాగాలు. నిజానికి పాలిటిక్స్ కంపారిటివ్లీ సినిమాతో పోల్చి చూస్తే కనుక పాలిటిక్స్కి 10 రెట్లు కష్టపడాలి, ప్రజల్లో ఉండాలి, అక్కడ ఏంటంటే రోడ్డు మీద నిద్రపోవాలి, రకరకాల కారణాలు ఉంటాయి. అందువల్ల పాలిటిక్స్కి తీటైనటువంటి వ్యక్తిత్వం వేరేగా ఉంటుంది. chiranjeevi లో పవన్ కళ్యాణ్లో ఉండేటటువంటి ఆ వ్యక్తిత్వం అనేది లేదు. ఒక రకంగా chiranjeevi కి ఆశయాలు ఉంటాయి, కానీ పవన్ కళ్యాణ్ పోరాటానికి సిద్ధపడే 2014లో పార్టీ పెట్టినప్పుడే ఆయన ఒక ప్రకటన చేశాడు, 25 ఏళ్ల పాటు పోరాటానికి సిద్ధంగా ఉన్నానని. తర్వాత ఆ 10 ఏళ్ల కాలంలోని 2024లో అధికారంలోకి వచ్చింది. ఆ 2024 వరకు ఆ 10 ఏళ్ల కాలంలో అనేక కేసులు ఎదుర్కోవడానికి, అనేక ఉద్యమాలు చేయడానికి సిద్ధపడి ప్రజలను కలవడానికి, సొంత నిధుల్ని రైతుల కోసం ఇవ్వడానికి, అలా రకరకాల నిజంగా చాలా తీవ్రమైనటువంటి వైఎస్ఆర్సీపీ టైంలో అయితే చాలా పవన్ కళ్యాణ్ని ఆర్థికంగా దెబ్బతీయడానికి కానీ, సినిమాల పరంగా కానీ దెబ్బతీయడానికి కానీ, ఇతరత్ర అనేక రకాలుగా ఆయన్ని అవమానించడానికి కానీ, సైకలాజికల్గా ఎథికల్గా ఆయన్ని వీక్ చేయడానికి కానీ చాలా ప్రభుత్వం ప్రయత్నించింది. అయినా వాటన్నిటినీ తట్టుకుంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ తన రాజకీయాల్లోనే కొనసాగుతానని నిరూపించుకున్నాడు. అది లీడర్షిప్ అంటే తన ముందుంటూ తన వెనక సైన్యాన్ని నడపడం. మన chiranjeevi లో ఆ leadership qualities, political leadership qualities అనేవి ఆ స్థాయిలో పవన్ కళ్యాణ్ స్థాయిలో కనిపించవు. అందువల్లనే ఆ లీడర్షిప్ పరంగా చూస్తే కనుక జనసేన ప్రజారాజ్యం పూర్తి భిన్నమైనటువంటి శక్తి. అదే పొలిటికల్గా చూస్తే సామాజిక వర్గమైనటువంటి బేస్ చూస్తే కనుక, కమ్యూనిటీ పరమైనటువంటి బేస్ చూస్తే కనుక రెండు ఒక రకంగా కనిపిస్తాయి. అది ఈ రెండింటి మధ్య ఉండేటటువంటి వ్యత్యాసం.
సరే, అయితే ఇంతకుముందు మీరు మాట్లాడుతూ ఒక మాట అంటున్నారు, ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ పోరాట పటిమ ఇటు chiranjeevi ని కంపేర్ చేస్తూ chiranjeevi కొద్దిగా సున్నితమైన మనస్తత్వం, పూర్తిగా సినిమా బేస్డ్ వ్యక్తిత్వం కాబట్టి పవన్ కళ్యాణ్ ఉన్నంత పోరాట పటిమ chiranjeevi లో లేదు, అందుకే ఆయన కొద్దిగా వెనకడుగు వేయాల్సి వచ్చింది. పవన్ కళ్యాణ్ భవిష్యత్తు బాగుంటుందనే ఒక ఇది మీరు మీ మాటలో తెలుస్తుంది. అయితే ఇప్పుడు chiranjeevi ఇప్పుడు జనసేన పార్టీని తోడుగా తీసుకొని, అంటే తమ్ముడిని సపోర్ట్ తీసుకొని మళ్ళీ రాజకీయ అరంగేట్రం చేసే అవకాశం ఏమైనా ఉందా? దీనికి సపోర్ట్ చేసేంత విధంగా పవన్ కళ్యాణ్ ఆయనకి హెల్ప్ చేస్తారని అనుకోవచ్చు.
అంటే రాజకీయాల్లో నిలదొక్కుకోవాలంటే ఒకరికొకరు హెల్ప్ చేయడం వల్ల ఏమీ అవ్వదు. ఆల్రెడీ chiranjeevi రాజ్యసభ సభ్యుడిగా చేశారు, కేంద్ర మంత్రిగా చేశారు. కానీ chiranjeevi కి పాలిటిక్స్ పూర్తి స్థాయిలో అంగీకరించేటటువంటి మనస్తత్వం కాదు. ఆ రకమైనటువంటి ధోరణి కూడా chiranjeevi లో కనిపించదు. రాజకీయాలంటే అధికారం, అధికారం అనేటటువంటిది పవర్ చాలా రుచి ఉంటుంది. కానీ ప్యాషన్ ఉండాలి. రాజకీయం అంటే ఒక రకంగా చెప్పాలంటే పిచ్చి. ఆ పిచ్చి ఉంటే తప్ప రాజకీయాల్లో రాణించడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే పొద్దున్న 6 గంటల నుంచో 4 గంటల నుంచో లేకపోతే రాత్రి 12ంటికి కూడా కార్యకర్తలు ప్రజలకు అక్కడ ఇష్యూ జరిగింది చూడండి అంటారు. సినిమా హీరో అనుకోండి, ఆ షెడ్యూల్ పూర్తి చేసి వచ్చిన తర్వాత ఫోన్ కట్టుకుని పడుకున్నా ఎవరు అడగరు, స్టార్ హీరోకి భజన చేస్తారు. కానీ అది ఇప్పుడు చూస్తే కనుక జనసేన దేశంలోనే ఒక హిస్టారిక్ రికార్డు తోటి 100% స్ట్రైక్ రేట్తో నెగ్గడము, తర్వాత ఇటీవల కాలంలో ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వంటి వాళ్ళు chiranjeevi ని పక్కన కూర్చోబెట్టుకోవడము, chiranjeevi కి అత్యంత ప్రాధాన్యం ఇవ్వడము, వీటన్నిటి కారణాల దృష్ట్యా మళ్ళీ మరోసారి రాజకీయాల్లో ఇంత ఉంది అనేటటువంటి ఒక సంతృప్తి స్థాయిని చూసిన తర్వాత chiranjeevi మొగ్గు చూపొచ్చు. కానీ ప్రత్యక్షంగా ఆయన ఎన్నికల్లో పాల్గొనడం కానీ ఇదేమీ జరగదు. ఎందుకంటే నిపుణుల రాజ్యసభ నామినేటెడ్ కోటా ఉంటుంది కనుక ఆ తరహా కోటాలో గతంలో మనం చూసాము, చాలామంది పొందుతూ ఉంటారు ఆ తరహా కోటాలో నామినేషన్స్. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే కనుక విజయేంద్ర ప్రసాద్, తర్వాత ఇళయరాజా, గతంలో చూస్తే కనుక సచిన్ టెండూల్కర్, లతా మంగేష్కర్, ఇలాంటి వాళ్ళకి రాజ్యసభలో కూర్చోబెట్టి ప్రత్యేకమైనటువంటి కోటా ఉంటుంది నామినేటెడ్గా. ఆ తరహా ఈయన ఎలాగో సినిమా రంగంలో ఆల్మోస్ట్ 50 years complete చేశారు. Chiranjeevi blood bank, social welfare activities, వీటన్నిటి కోణంలో దృష్టిలో పెట్టుకుని ఒక నిపుణుడిగా, ఒక రంగానికి చెందినటువంటి వృత్తి నిపుణుడిగా రాజ్యసభ వంటి పదవులు ఇవ్వడానికి ఏమీ అభ్యంతరం లేదు. ఆ రకమైనటువంటి లభించవచ్చు. ఇంకా ప్రజా జీవిత పరంగా చూస్తే కనుక జనసేన నిజానికి ఈయన చెప్పింది అదే, జనసేన ప్రజారాజ్యాన్ని రీప్లేస్ చేసేసింది. అక్కడ ప్లేస్ ఏమీ లేదు. chiranjeevi వెళ్ళి ఇప్పుడు జనసేనలో చేరి రాజకీయంగా చేయాల్సింది ఏం లేదు. ఆల్రెడీ chiranjeevi తరఫున ఉన్నటువంటి వారసులైనటువంటి పవన్ కళ్యాణ్ కావచ్చు, నాగబాబు కావచ్చు, వీళ్ళంతా కూడా జనసేనకు పనిచేస్తున్నారు, జనసేనలో భాగం. అందువల్ల chiranjeevi కి అక్కడ ప్లేస్ ఏమీ లేదు. ఆ పరంగా, ఆ పార్టీ పరంగా చూస్తే కనుక మారల్ సపోర్ట్ అంటే మాస్టర్, ఈయన మాస్టర్గా ఇది చేస్తే బాగుంటుందని ఒక గైడ్ లైన్స్ ఇచ్చేటటువంటి స్థాయిలో ఉన్నాడు కనుక పార్టీ పరంగా ఏం చేయాల్సింది ఏమీ లేదు. కానీ ఒక నైతికమైనటువంటి వెన్నుదన్నుగా, స్థైర్యంగా జనసేనకి ఈయన ఉపయోగపడతాడనే చెప్పాలి. అంతేకాకుండా జనసేనకి ప్రజారాజ్యానికి సంబంధించి, పవన్ కళ్యాణ్కి chiranjeevi కి సంబంధించి మరో వ్యత్యాసం కూడా. నిజానికి ఫ్యాషన్ అని ఎందుకు అంటున్నానంటే, పిచ్చి అని ఎందుకు అంటున్నానంటే, పవన్ కళ్యాణ్ 2014లో జనసేన పెట్టేటప్పటికి పవన్ కళ్యాణ్ నెంబర్ 1 హీరోగా ఉన్నారు. అంటే గబ్బర్ సింగ్ కావచ్చు, అత్తారింటికి దారేది కావచ్చు, ఇండస్ట్రీ హిట్స్ క్రియేట్ చేస్తున్నటువంటి దశలో కెరియర్ను వదిలేసుకుని తనకు రాజకీయమే కావాలి, రాజకీయాల్లోనే ఉండాలి అనుకుంటూ వచ్చారు. కానీ chiranjeevi 2008లో వచ్చేసిన chiranjeevi ని చూస్తే కనుక, కంపేర్ చేస్తే కనుక, chiranjeevi మెగాస్టార్, ఇప్పటికీ మెగాస్టారే. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఉన్నాడు, అమితాబ్ బచ్చన్ ఎప్పటికీ బిగ్ బిఏ, అంటే భారతదేశంలో పెద్ద స్టార్ ఎవరంటే అమితాబ్ బచ్చన్. కానీ నెంబర్ 1 స్టార్ అంటే అమితాబ్ బచ్చన్ కాదు, ఎప్పుడో 15-20 ఏళ్ళ నుంచే నెంబర్ 1 స్టార్ కాదు. అలాగే 2008 వచ్చేటప్పటికి chiranjeevi నెంబర్ 1 స్టార్ కాదు, బిగ్ స్టార్. కానీ ఆ తరం హీరోలను పోల్చి చూస్తే chiranjeevi, బాలకృష్ణ మాత్రమే కొంచెం ట్రాక్ రికార్డులో అప్పటికి బాగా ఉన్నారు. కానీ ఆ తరం హీరోలు అయినటువంటి వెంకటేష్ కానీ నాగార్జున కానీ ఆల్మోస్ట్ ఫేడ్ అవుట్ ఉన్నటువంటి దశలో ఉన్నారు. అందువల్ల chiranjeevi కూడా నెక్స్ట్ జనరేషన్ వచ్చేసింది అప్పటికే. ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, తర్వాత బన్నీ కావచ్చు, మహేష్ బాబు పవన్ కళ్యాణ్ కావచ్చు. మహేష్ బాబు పవన్ కళ్యాణ్ chiranjeevi తర్వాత శకంలో వాళ్ళిద్దరు పెద్ద హీరోలుగా వచ్చేసారు, స్టార్ హీరోలుగా. తర్వాత బన్నీ, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళ శకం వచ్చేసింది. అందువల్ల ఆయన స్టార్ హీరోయే, మెగాస్టారే, కానీ నెంబర్ 1 స్టార్ కాదు, రికార్డులు బద్దలు కొట్టే పరిస్థితి లేదు. సో పొలిటికల్ కెరియర్ అంటే సినిమా కెరియర్ ఎండ దశలో పొలిటికల్ కెరియర్ను ఆప్షన్గా ఎంచుకుంటూ ఇంకా సమాజానికి నేను సేవ చేయాలి, ఇంకా చాలు సినిమా రంగానికి అనుకునే దశలో chiranjeevi రంగప్రవేశం చేశారు. కానీ ఆయన ఆశించింది లభించకపోవడంతో మళ్ళీ బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి నుండి మళ్ళీ సినిమా అనేది అభిరుచి కనుక దాంట్లో రంగప్రవేశం చేశారు. అది వేరే రకం కోణం. కానీ పవన్ కళ్యాణ్ బయటకు వచ్చేటప్పటికి ఆయన నెంబర్ 1 హీరో. ఆ నెంబర్ 1 హీరోని వదిలేసుకుని ఇంకా చాలా వరుస కట్టు క్యూలో ఉన్నాయి పిక్చర్లు, అయినా వదిలేసుకుని తన ఫ్యాషన్ అనేది ఎక్కడుంది, పాలిటిక్స్లో ఉంది తప్ప సినిమాలో లేదు అనుకుని వచ్చాడు. chiranjeevi కి పవన్ కళ్యాణ్కి ఈ తేడా కూడా కనిపిస్తుంది. మనకి పవన్ కళ్యాణ్ కంపేర్ చేస్తే ఈ విషయంలో ఎన్టీ రామారావు తోటి కంపేర్ చేయాలి. ఎందుకంటే ఎన్టీ రామారావు కూడా 80sలో ఆయన బయట అడుగు పెట్టేటప్పటికి నెంబర్ 1 హీరో. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి సినిమాలు విడుదలైనటువంటి మన దేశం కావచ్చు, బొబ్బిలిపులి కావచ్చు, జస్టిస్ చౌదరి కావచ్చు, ఈ కొండవీటి సింహం కావచ్చు, అంటే అతనికి ఎదురు లేనటువంటి స్థితిలో నెంబర్ 1 హీరోగా ఉంటూ కూడా అయితే వయసు రీత్యా 60 ఏళ్ళు చూసుకుని వయసు రీత్యా ఇంకా తాను సినిమాల్లో కొనసాగడం అనేది కరెక్ట్ కాదు, ఈ నెంబర్ 1 పొజిషన్లోనే మళ్ళీ రాజకీయ రంగంలోకి రావాలనుకుంటూ ఎన్టీ రామారావు నెంబర్ 1 పొజిషన్ వదిలేసుకుని సినిమా రంగంలో రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఆయన సక్సెస్ అయ్యాడు. కానీ ఇక్కడ chiranjeevi వచ్చేటప్పటికి ఆ నెంబర్ 1 పొజిషన్ అప్పటికి అతనికి లేదు. లేకపోయినప్పటికీ ఇంకా సమాజంలో ప్రవేశించాలి, ఇంకా వదిలేద్దాం అనుకుని వచ్చారు. పవన్ కళ్యాణ్ నెంబర్ 1 పొజిషన్ వదిలేసుకుని రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఈ వ్యత్యాసం వీళ్ళిద్దరి మధ్య స్పష్టంగా మనకి కనిపిస్తుంది.